హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుప్పకూలిన విమానం, అరవై రెండు మంది దుర్మరణం. యాభై ఎనిమిది మంది ప్రయాణికులతో నలుగురు సిబ్బందితో విమానం అనేది కూలిపోయిందండి. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Brazil లోని సావోపాలోలో ఘోర దుర్ఘటన చోటు చేసుకుంది. అరవై రెండు మందితో వెళ్తున్న ఓపాస్ విమానయాన సంస్థకు చెందిన విమానం వెన్హెడో నగరంలోని నివాస ప్రాంతంలో కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న వారంతా మరణించి ఉంటారని భావిస్తున్నారు. విమానం ప్రధాన భాగం అగ్నికీలల్లో చిక్కుకున్న దృశ్యాలను ఆ ప్రాంతంలో దట్టంగా పొగ అలుముకోవడాన్ని Brazil కు చెందిన గ్లోబో న్యూస్ టీవీ ప్రసారం చేసింది. యాభై ఎనిమిది మంది ప్రయాణికులు, నలుగురు సిబ్బందితో సావోపాలో అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళుతుండగా విమానం ప్రమాదానికి గురైనట్లు ఓపాస్ విమానయాన సంస్థ తెలిపింది.